ఓం శ్రీ సాయిరామ్. ఒకసారి నేను షిరిడీ నుంచి బస్సులో ప్రయాణం చేస్తూ వస్తున్నాను. అందరూ భక్తులు మాట్లాడుకుంటూ ఉన్నారు. అదే సందర్భంలో నా దగ్గర కొంతమంది భక్తులు ఉన్నారు, మాట్లాడుకుంటూ ఉన్నాము. ఆ భక్తుల్లో ఒక చిన్న పిల్ల ఉంది, చిన్నారి, ఒక 7-8 సంవత్సరాలు ఉంటాయి. మాట్లాడుతూ మాట్లాడుతూ వారి వయసుకు తగ్గట్టుగా మాట్లాడాలి కాబట్టి, సినిమా యాక్టర్లో నీకు ఎవరంటే ఇష్టమమ్మా అని అడిగితే, చిన్నపిల్లలైనా కానీ వాళ్ళకు కూడా సినిమాలు చూడడం, సినిమా యాక్టర్లు ఇష్టపడడం ఉంటుంది కదా, టక్కున చెప్పింది, చిరంజీవి గారంటే నాకు ఇష్టం అంకుల్ అనింది. నాకు వెంటనే అడగాలనిపించింది, బాబా భక్తురాలు కదా, షిరిడీకి వచ్చిందంటే బాబా మీద అంతో ఎంతో ప్రేమ ఉంటుంది, తల్లిదండ్రుల ద్వారా అమ్మాయి కూడా కొంత చిన్న వయసు నుంచే భక్తి అబ్బి ఉంటుంది కాబట్టి ఊరికే అడుగుదామని చెప్పి, నీకు చిరంజీవి అంటే ఇష్టమా బాబాగారు అంటే ఇష్టమా అని అడిగాను. అమ్మాయి ఏమాత్రం సంకోచించకుండా నాకు బాబాగారు అంటే ఇష్టం అనిందండి. ఒక్కసారి నేను అవాక్కైపోయాను. ఆ వయసు ఏంటి? సినిమాలను ఇష్టపడే వయసు, హీరోలను చూసి మురిసిపోయే వయసు, హీరోలను చూసి ఆకర్షితులయ్యే వయసు, చిన్న వయసే కానీ వాళ్ళు చేసే డ్యాన్సులు కావచ్చు, ఫైట్స్ కానీ పిల్లలకు చాలా ఆనందాన్ని ఇస్తాయి. మనందరం కూడా ఆ వయసులో అలాగే సినిమా యాక్టర్లను అభిమానించేవాళ్ళు అంత చిన్న వయసు నుంచే. కాబట్టి ఆమె చిరంజీవి గారు అంటే నాకు ఇష్టం అని చెప్పడంలో ఆశ్చర్యం ఏం లేదు. చక్కగా డ్యాన్సులు చేస్తాడు, ఫైట్స్ చేస్తాడు, హీరోయిజం ఉంటుంది కాబట్టి ఓకే. కానీ బాబా అంటే ఇష్టమా చిరంజీవి అంటే ఇష్టమా అని అడిగినప్పుడు చిరంజీవి కంటే బాబా ఇష్టమనిందే. ఏం చెప్పాలో నాకు నోట మాట రాలేదు. ఏం చూసి ఆ చిన్న పాప చిరంజీవి కంటే బాబాని ఇష్టపడుతుంది? బాబాగారు ఆ తల్లికి ఏ మహిమలు చూపించాడు? ఏ రకంగా ఆ తల్లి, ఆ చిన్న తల్లి హృదయాన్ని కదిలించాడు, తన వైపు తిప్పుకున్నాడు? పెద్దవాళ్ళమంటే బాబా మహిమలు తెలుసు, లీలలు తెలుసు, శక్తి తెలుసు, వారి కథలు తెలుసు, వారి చరిత్ర తెలుసు. కాబట్టి ఆయన్ని ఇష్టపడడంలో, ప్రేమించటంలో పెద్ద విశేషమేం లేదు. కానీ ఒక చిన్న పిల్ల, 7-8 సంవత్సరాల అమ్మాయి ఆ వయసుకు ఇష్టపడే సినిమా యాక్టర్ని కాదని బాబాని ఇష్టపడుతుంది, ప్రేమిస్తుంది అంటే ఏం జరిగింది? బాబాగారు ఏ విధంగా ఆ తల్లిని ఆకర్షించాడు, తన వైపు తిప్పుకున్నాడు? ఒక సినిమా యాక్టర్ కంటే తానే ఎక్కువగా ఆ చిన్న పాప చేత ప్రేమించబడుతున్నాడు. ఊహించలేం కదా, ఊహకు అందదు కదా. అది కదా బాబాగారి శక్తికి నిదర్శనం, బాబాగారి ఆకర్షణకు నిదర్శనం. చిన్న పిల్లలు కూడా అందరూ ఇష్టపడే సినిమా యాక్టర్ల కంటే బాబాని ఇష్టపడుతున్నారంటే ఏం చెప్పాలి?
అందుకు కదా ఆయన యొక్క శక్తి విశ్వమంతా వ్యాపిస్తూ ఉంది. పెద్దవాళ్ళు అయితే చాలామంది పిచ్చి వాళ్ళు అయిపోతున్నారు అనుకోండి బాబా పిచ్చిలో. నిన్ననే ఒక సత్సంగానికి వెళ్తే ముసలావిడ, నాయన నా ఇంట్లో ఎక్కువగా బాబా ఫోటోలు పెట్టుకున్నాను, 2-3 ఉంటాయి అని మళ్ళీ చెప్పుకుంటూ వచ్చి, లేదా 5-6 ఉంటాయి. అలా ఎక్కువ ఫోటోలు పెట్టుకోవడం అనేది మంచిది కాదని కొంతమంది టీవీలో చెప్తున్నారు, ఎంతవరకు నిజం అంటే అని అడుగుతుంది 80 సంవత్సరాల వృద్ధురాలు. ఎందుకని ఫోటోలు 1-2 పెట్టుకోవచ్చు కదా అని అంటాము. కాదు, నేను చెప్పానప్పుడు ఆమెకి, అమ్మ నీ ఇంట్లో 6 ఫోటోలు ఉన్నాయి, నా ఇంట్లో 60 ఫోటోలు ఉన్నాయి. నా ఇంట్లోనే కాదండి, ప్రతి సాయి భక్తుల ఇంటి నిండా బాబాగారే ఉంటారు. అన్ని ఫోటోలు పెట్టుకుంటారు. అన్ని ఫోటోలు పెట్టుకున్నా తనివి తీరదు. ఏం చెప్పాలి, ఎందుకలా? ఒకనాడు శ్రీకృష్ణ పరమాత్మను కూడా గోపికలు అలాగే ప్రేమించారు, ఇలాగే ప్రేమించారు, ఇలాగే ఆరాధించారు, ఇలాగే తప్పించారు, పిచ్చివాళ్ళు అయిపోయారు. ఇప్పుడు సాయి భక్తులు కూడా ఆయన భక్తిలో మునిగిపోయి ఎటు చూసినా బాబానే, ఏం మాట్లాడినా బాబా గురించే. ఇది బాబాగారి గొప్పతనం. కొంతమంది ఈ మధ్య పిల్లకాకులు వీడియోలు చేస్తూ మాట్లాడడం విన్నాను. బాబా భక్తులను చూసుకుంటే భయం వేస్తుందండి, పిచ్చి వాళ్ళు అయిపోతాను, పిచ్చి భక్తి పిచ్చి. ఆనాడు శ్రీకృష్ణ పరమాత్మను కూడా గోపికలు పిచ్చి వాళ్ళు అయ్యారు. ఇంట్లో పనులు చేయలే, భర్తలతో సంసారాలు చేయలే, స్నాన సంధ్యలు చేయలే, వంట వార్పు చేయలే, 24 గంటలు కృష్ణ కృష్ణ కృష్ణ. భగవంతుడు భూమి మీద అవతరించినప్పుడు ఆ భగవంతుణ్ణి ప్రేమించగలిగిన వాళ్ళు, ఆ రుణానుబంధం ఉన్న వాళ్ళు, ఆ అదృష్టం ఉన్న వాళ్ళు భగవంతుడితో భూమి మీద అవతరించిన భగవదావతారంతో కనెక్ట్ అయినప్పుడు భక్తి పిచ్చి పడుతుంది. రామకృష్ణ పరమహంస గారికి పట్టిన పిచ్చి కంటే గొప్ప పిచ్చి ఎవరికి పడుతుంది? అదృష్టం కొద్దీ సాయిబాబా భక్తులకు కూడా అటువంటి భక్తి పిచ్చి ఉంది. కానీ ఆ పిచ్చి వల్ల వాళ్ళు గొప్ప ఆనందాన్ని పొందుతున్నారు, ఇతరులకు ఆనందాన్ని పంచుతున్నారు, కుటుంబానికి అనేక మేళ్లు పొందుతున్నారు, జీవితానికి ఒక గాడ్ ఫాదర్ని ఏర్పాటు చేసుకోగలుగుతున్నారు. లేకపోతే ఎందుకు బాబాను పట్టుకుంటారు? ఏం అవసరం? మీలాగే అందరూ టీవీలు చూసుకుంటూ చక్కగా అనేక వినోద కార్యక్రమాలు ఎంజాయ్ చేస్తూ సినిమాలు షికారు కొడుతూ ఉంటారు కదా. అన్నీ వదిలేసి బాబాని ఎందుకు పట్టుకుంటారు పిచ్చివాళ్ళలాగా? కాబట్టి అక్కడెక్కడో ఏమీ లేని ఆనందం ఇక్కడ ఆయన భక్తిలో ఉంది కాబట్టి పట్టుకున్నారు. మానవుడు ఎప్పుడు కూడా స్వార్థపరుడే. ఎక్కడ ఆనందం ఉంటే అక్కడికి వెళ్తాడు, ఎక్కడ లాభం ఉంటే అక్కడికి వెళ్తాడు. బాబా దగ్గర ఆనందం లాభం ఉంది కాబట్టే ఉన్నారు తప్ప ఊరికే ఎవరు ఉండరు. ఓం శ్రీ సాయిరామ్.